హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి అయితే కొయ్యంగ చేప ఎగురండి. ఈ చేప చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా దీంట్లో స్పెషల్ ఏంటనుకుంటున్నారా? ఇందులో ఉండే బొడ్డు అండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఈ బొడ్డు కోసం ఈ చేప అయితే తింటాను. ఇది చిన్నగా ఉంటే కట్ట చేప, పెద్దగా ఉంటే కొయ్యింగ అన్నమాట అండి. కొంచెం రేటు కానీ బాగుంటుంది. ఇంకా కొంచెం నిలవైంది కాకుండా ఫ్రెష్గా తెచ్చుకుంటే, చూసుకుని తెచ్చుకోవాలండి. ఫ్రెష్గా తెచ్చుకుంటే చాలా బాగుంటుంది. ఇదైతే చాలా ఫ్రెష్గా ఉంది ఈరోజు చేప అయితేని. ఒక్కొక్కసారి అయితే కొంచెం నిలవవుతుంది. ఇంక ఈ కర్రీ కూడా చాలా సింపుల్ అండి. మామూలు అన్ని కర్రీస్ ఇగురు ఎలా పెట్టుకుంటామో ఇంకా అలాగే ఉల్లిపాయ పేస్టు, అలాగే మసాలాకు వచ్చేసి వెల్లుల్లిపాయ, జీలకర్ర అన్నీ బట్టి మిక్సీ పట్టేసి, ఇంకా అది వేగిన తర్వాత అయితే అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసి ఈ ముక్కలు వేసి ఎక్కువసేపు వేపామనుకోండి ముక్కలు ఇవైతే విడిపోయినట్టు అయిపోతాయి. చాలా నెమ్మదిగా వేపాలి. కొంచెం అటు ఇటు వేపిన తర్వాత అయితే కొంచెం నీరు వేసుకోవాలి, లేదంటే చప్పగా అయిపోతుంది కూర అంతాని. ఇంక ఇలా కొంచెం నీరు వేసుకున్న తర్వాత కొంచెం సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే కూర రెడీ అండి. చారు పెట్టుకుని తింటే సూపర్ ఉంటుంది.